Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి దేశీయ కాడి సేద్యపు కాడి కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా. మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రస్తుతానికి ఇవేనా కాడియా? ఏం చెప్తున్నా కాడి రేటు?
130.
1,30,000 ప్రైస్. మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా? రెండు కలిపినాయా?
కలిపినా.
కలిపినాయి. గెలాల గురించి రైతులకి ఏం చెప్తారో?
అన్ని భరోసా.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సిరుగుప్ప.
సిరుగుప్ప, కర్ణాటక వాసేసులు. ఊరునా?
ఊరు సిరుగుప్ప.
సిరుగుపైనా ప్రజెంట్ లొకేషన్? అవునవునా. మీ పేరు?
రంగా.
నెంబర్ చెప్పండి.
70.
70.
19.
19.
96.
96.
55.
55.
78.
లాస్ట్ 7. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ముఖ్య గమనిక, ప్రస్తుతానికి ఏమైనా రైతు సోదరులు వచ్చి ఏమైనా ఒక్కటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే ఉంటారా?
ఇస్తాం, ఇస్తాం.
నచ్చిన రేటు ఒక్కటి కూడా మాట్లాడుకోవచ్చు.
గ్యారంటీ.
యాపా హీరో, నీ పేరు?
రమేష్.
ఉం? రమేష్. ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు? సిరుగుప్ప. ఎన్నో తరగతి? సంత చూసావా మరి? ఎట్లా అంటావు? బాగున్నదంటావా? ఎద్దు మంచి ప్రీతిగలనే? ఎద్దులంటే ఇష్టమేనా? అయిపోయినా. రైట్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.